Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి ఈరోజు జరిగేటువంటి బళ్లాన్ పల్లి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఇది వచ్చేసి కంబైండ్ జత. మరి ఎవరెవరి గిత్తలు అనేది కూడా మనం తెలుసుకుందాం. మరి చెప్పనా?
మణికంఠ బుల్స్ కేశవ.
మణికంఠ బుల్స్ కేశవ, జోగులాంబ గద్వాల జిల్లా. ఇది
ఇది నూతనపల్లి షబీర్.
షబీర్ గారు, నూతనపల్లి గ్రామం,
కమెంట్.
కర్నూలు జిల్లాకు చెందినటువంటి జత నూతనపల్లి. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి మణికంఠ బుల్స్. మరి పెబ్బేరులో ఇది ఈ రెండేనా కమాండ్ ఆడింది? అమ్మిన దాని జతన ఆడింది ఇది. పెబ్బేరులో ఏ ప్లేసు?
ఐదో ప్లేస్.
ఐదో ప్లేసు. అయితే ఈ జత, ఈ గిత్తతో పాటు ఆడినటువంటి గిత్తను వీళ్ళు అమ్మడం జరిగిందంట. మరి ఆ గిత్తతో పాటు ఆడి పెబ్బేరులో ఐదో బహుమతి సాధించడం జరిగింది. ఇక్కడ మన లెఫ్ట్ సైడ్ గిత్త. మరి పసుపులలో కూడా మూడో బహుమతి సాధించినటువంటి జతలోని రైట్ సైడ్ గిత్తను అయితే అమ్మడం జరిగింది. మరి ఆ గిత్తను అమ్మినందువలన మరి ఇక్కడ నూతనపల్లి గిత్తను అయితే మరి ఈరోజు కంబైన్డ్గా వేసుకొని మళ్ళీ పోటీలకు అయితే రావడం జరిగింది మణికంఠ బుల్స్ వారు. మరి ఇక్కడ వచ్చేసి ఏ బహుమతిని సాధిస్తాయి చూడాలి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి మన ఛానల్లోనే అయితే లైవ్ ఉంది ఫ్రెండ్స్, మరి చూడండి. మరి ఇప్పుడు ఇక్కడ కంబైన్ ఆడుతున్నటువంటి గిత్తతో పాటుగా మళ్ళీ ఈరోజు ఈ మణికంఠ బుల్స్ మరి గిత్త లెఫ్ట్ సైడ్ గిత్త మరి ఏ బహుమతిని సాధిస్తుందో చూడాలి. మరి రైట్ సైడ్ గిత్త కూడా మరి నూతనపల్లిది మంచి కాంపిటీషన్ గిత్తనే. మరి వీటి పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందో చూద్దాం మరి ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you.